కాకినాడ రోటరీ బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఈరోజు జరిగిన కార్యక్రమంలో రక్తదాత మరియు రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి ప్రోత్సహించిన సామాజిక కార్యకర్త ధూళిపూడి వెంకటరమణని ఘనంగా సత్కరించారు. ఎస్వీఎస్ రావు మరియు rotary blood bank chairman doctor Ramakrishna ఈ సమావేశానికి rotary blood bank doctor Pasupuleti Kamaraju అధ్యక్షులుగా వ్యవహరించారు. ఈ సందర్భంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రక్తదాన శిబిరాలు నిర్వహించి ప్రోత్సహిస్తున్న వారిని సన్మానించారు. ఈ సందర్భంగా కార్యదర్శి వర్మ మాట్లాడుతూ rotary club golden jubilee charitable trust ద్వారా గత సంవత్సరంలో సుమారు 5000 యూనిట్లు రక్తం సేకరించామన్నారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీత ధూళిపూడి మాట్లాడుతూ నేటికి కూడా గ్రామీణ ప్రాంతాల్లో రక్తదానం మీద అవగాహన తక్కువగా ఉందని, సొంత కుటుంబ సభ్యులకు ఎమర్జెన్సీ అయ్యి రక్తం కావాల్సిన అపోహలు వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ఏ సమయంలోనైనా రక్తం కావాలి అంటే వెంటనే స్పందించే డాక్టర్ కామరాజు వాళ్ల టీం సభ్యులు సహకారం మరువలేనిదన్నారు. ఈ నూతన సంవత్సరంలో నా వంతుగా 500 యూనిట్ల రక్తం సేకరించడానికి వివిధ ఇంజనీరింగ్ కళాశాలలతో మాట్లాడటం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ట్రెజరర్ వీరాజు తదితరులు పాల్గొన్నారు.
క్యాంప్ కండక్ట్ చేసేటప్పటికి మొదలవుతుందన్నమాట. అక్కడ ఫోన్లు ఎవ్వరూ ఫోన్ లిఫ్ట్ చేయరు. మనమేమో అన్ని ఏర్పాట్లు చేసుకుంటాం. సార్ ఎంతమంది 100 మంది వస్తారండి, మీరు ప్రిపేర్ అయ్యండి వచ్చేయండి అని చెప్పి మేము కామరాజు గారికి చెప్తూ ఉంటాం. ఆయన మ్యాక్సిమం 5-6 సార్లు అడుగుతారు, అంతమంది ఉంటారండి, అంతమంది ఉంటారండి, మీకు ఎందుకని రండి, మొత్తం బ్యాచ్ అంతా ఉంటారని మీరు వచ్చేయండి అని చెప్తూ ఉంటాం. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్నే స్టార్ట్ చేయగానే ఒక 20-25 మంది ఫస్ట్ 2 వరుసలు 3 వరుసలు బెడ్లు నిండిపోతాయి. ఇంకా తర్వాత మొదలవుద్దండి. ఇంకా ఆర్గనైజ్ ఎవరైతే ఆర్గనైజ్ చేస్తారో వాళ్ళందరికీ ఫోన్లు కొట్టడం, ఇక్కడే ఉన్నాను వచ్చేస్తానంటాం. ఆడు వస్తాడా రాడని మనకు తెలుసు, కానీ మన ఆతృత ఏంటి, ఇక్కడ కమిట్మెంట్ ఇచ్చాం కంపల్సరీ చేయాలి అని. ఏదైనా సరే కామరాజు గారికి మేము తాళం లయన్స్ క్లబ్ తరఫున అనేక సార్లు సంవత్సరానికి ఇంచుమించు 2-3 క్యాంపులు ఇస్తూ ఉంటాం. ఒకటి మా లయన్స్ క్లబ్ మెంబరు ముమ్మడివరం నియోజకవర్గ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు గారి పుట్టినరోజు సందర్భంగా క్యాంప్ కండక్ట్ చేస్తూ ఉంటాం. అది ఎప్పుడు కూడా 100+ జరుగుతూ ఉంటుంది. అలాగే నా పుట్టినరోజు కూడా క్యాంప్ ఇస్తూ ఉంటాం. అది కూడా యావరేజ్ 75 నుంచి 80 యూనిట్లు ఇస్తూ ఉంటాం. ఈ సంవత్సరం మరింత ప్రెస్టేజ్గా తీసుకుని ఇంచుమించు మా తాళరా చుట్టుపక్కల కాలేజెస్ అన్ని ద్వారా కూడా ఒక 500 యూనిట్లు ఈ సంవత్సరం మేము రోటరీ బ్లడ్ బ్యాంక్ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. Thank you sir.